సూర్యాపేట విద్యానగర్లో గల వినూత్న న్యూరో మరియు గ్యాస్ట్రో హాస్పిటల్ మొదటి వార్షికోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ రామ్మూర్తి, మాజీ కౌన్సిలర్లు జ్యోతి కరుణాకర్, నిమ్మల వెంకన్న, తండు శ్రీనివాస్ పాల్గొన్నారు. డాక్టర్ రామ్మూర్తి మాట్లాడుతూ వినూత్న హాస్పిటల్ డాక్టర్ రిజ్వాన్, ఉదయ్, అమూల్య, ప్రవళిక చాలా చక్కగా ట్రీట్మెంట్ చేస్తున్నారని, అంచెలంచెలుగా హాస్పిటల్ అభివృద్ధి చెందాలి అని, సూర్యాపేటలోని మంచి పేరు ప్రఖ్యాత వినూత్న హాస్పిటల్ సంపాదించింది అని, హాస్పిటల్ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో వినూత్న hospital chairman Kondeti Mallareddy, doctor Kamalakar, doctor Raju, doctor Venumadhav, doctor కిషోర్లతో పాటు సూర్యాపేట వినూత్న hospital management Nagesh, Madhukar, hospital staff పాల్గొన్నారు.
కోరు డాక్టర్ మేడంని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అమూల్య మేడం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా. మార్చి ఆరో తారీఖున ప్రారంభమైన వినూత్న neuro and gastro super speciality hospital విజయవంతంగా మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా జరిగింది. మనం బ్రహ్మాండంగా మొదటి వార్షికోత్సవాన్ని ఈరోజు జరుపుకోబోతున్నాం. ముందుగా డాక్టర్ ఉదయ్ సారు మన హాస్పిటల్ గురించి, వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ గురించి వారి
స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అయింది అండ్ చాలా స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ ఉంది. అండ్ ఇప్పటికీ కూడా మనం చాలా బాగానే నడుపుతున్నాం. ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ అవన్నీ సార్ట్ అవుట్ చేసుకొని ఇంకా కొంచెం ఇంకా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. అండ్ అందరికీ కూడా, అందరూ ఈ మన సక్సెస్లో అందరూ కూడా హెల్ప్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా, సిస్టర్స్, అటెండర్స్ అండ్ డాక్టర్స్ అందరికీ కూడా very thank you. And sir గారు కూడా చాలా thanks sir.
మొదటి సంవత్సరం ఎక్స్పీరియన్స్ను డాక్టర్ రిజ్వాన్ సార్ కూడా మనతో పంచుకుంటారని కోరు.
అందరికీ, స్టేజ్ పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం. మన స్టాఫ్కి వన్ ఇయర్ అయిన సందర్భంగా we did good, I think.
Complete చేసుకొని సక్సెస్ఫుల్గా రన్నింగ్ అవుతున్నందుకు మేనేజ్మెంట్కు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా డాక్టర్లందరికీ కూడా పెద్ద దిక్కుగా ఉంటూ ఎంతో ఇక్కడ సూర్యాపేట ప్రజలకే కాదు మూడు జిల్లాల ప్రజలందరికీ కూడా చాలా తక్కువ ట్రీట్మెంట్తో ట్రీట్మెంట్ ఇస్తూ పేదవాళ్ళని ఒక పక్క చూసుకుంటూ ఉన్నటువంటి మా అన్నగారు డాక్టర్ రామ్మూర్తి యాదవ్ గారికి, అదేవిధంగా ఉదయ్ డాక్టర్ గారికి, అదేవిధంగా డాక్టర్ రిజ్వాన్ గారికి, అదేవిధంగా మాజీ కౌన్సిలర్ నిమ్మలెంకన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి డా ఈరోజు ఒక ఒక సంవత్సరం లోపే హాస్పిటల్ ఇంత డెవలప్మెంట్ చేసినటువంటి మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇక్కడ సూర్యాపేటలో దరిదాపు ఒక వంద హాస్పిటళ్ళు ఉన్నాయి. వంద హాస్పిటల్లో ఎప్పుడు వస్తున్నాయో తెలవట్లేదు, ఎప్పుడు పోతున్నాయో తెలవట్లేదు. బోర్డు మారుస్తున్నారు, ఎమ్మటే ఒక బోర్డు పెట్టి ఒక ఆరు నెలలకి ఇంకొక బోర్డు పెడుతున్నారు. డాక్టర్లు కూడా మారిపోతున్నారు. మేము రిజ్వాన్ గారి దగ్గరికి మేము ఒక పేషెంట్ని తీసుకొని వచ్చిన, నేను సారు డాక్టర్ గారు చెప్పారు, రిజ్వాన్ గారు చాలా మంచి ట్రీట్మెంట్, మీరు అక్కడ తీసుకుపోండి అంటే నేను తీసుకుపోయినా. డాక్టర్ గారు అతి తక్కువ ఖర్చుతో ఆ పిల్లవాడు పాపం ఆల్కహాల్కు ఎలక్ట్ అయ్యి పాపం నడవలేని స్థితిలో మంచిగా ఇప్పుడు యాక్టివ్గా ఉండు. ఎందుకంటే ఎప్పుడు కూడా డబ్బులు అనేవి డాక్టర్లకు ఎప్పుడైనా వస్తాయి మేనేజ్మెంట్కి. ఇంకా మీరు నమ్మకం అనేది ఉంటే కోట్ల రూపాయలకు పడగలెత్తొచ్చు. మనం ఒకే రోజు ఒక పేషెంట్ మన దగ్గర రాగానే వాని తలనొస్తుంది అనగానే వానికి పదివేలు ల్యాబ్కు వాటికి వీటికి పంపిస్తే ఆ డాక్టర్ మళ్ళీ ఏమంటే ఆరు నెలలు.
మల్లారెడ్డి అండ్ టీమ్ వారి ఆధ్వర్యంలో దాదాపు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒక సిక్స్ సెవెన్ సెంటర్స్ ఉన్నాయి, న్యూరో అండ్ గ్యాస్ట్రో సెంటర్స్. ఈ ఫంక్షన్కు డయాస్ మీద ఉన్న మా colleague doctors doctor Uday, doctor Rizwan, doctor Pravalika, doctor Amulya, మా కొలీగ్స్, మా ఫ్రెండ్స్, మా తోటి కౌన్సిలర్లు మన కరుణాకర్, ఎమ్మెల్యే కన్నా తండ్రి శ్రీనివాస్ యాదవ్, తండ్రి శ్రీనివాస్ గౌడ్, రాగేష్, అందరికంటే.
రెండే మాటలండి. మా సార్ వాళ్ళు మంచి ట్రీట్మెంట్ చేస్తున్నారు. సారు రిజ్వాన్ సార్ వచ్చిన కొత్తలో ఒక ఇంజెక్షన్ రాశారు. ఆ ఇంజెక్షన్ లేకపోయేసరికి ఖచ్చితంగా అది కావాలా పేషెంట్కి, అది వేస్తేనే బాగుంటుంది అంటే ఇక్కడ ఉన్న న్యూరో డిపార్ట్మెంట్లో పోయి అడిగాను, అది ఎక్కడ అసలు ఇది వాడమన్నా మేము ఈ ట్రీట్మెంట్ ఏందో మాకు అర్థం కావట్లేదంటే మేము అప్పటికప్పుడు నైట్ వరంగల్ వెళ్ళి వరంగల్ నుంచి తీసుకొచ్చేసాము. ఆ పేషెంట్ మంచిగా సక్సెస్ అయ్యారు. ఆ సారు ఒకసారి ట్రీట్మెంట్ రాస్తే పేషెంట్ ఖచ్చితంగా వాళ్ళు నయమవుతు నయమైపోతుంది అనే నమ్మకం వాళ్ళకి వస్తున్నది. ఉదయ్ సార్తోనైతే ఇంకా ఆ పేషెంట్ మా సార్తో మాట్లాడితే మాకు సగం రోగం తగ్గిపోతుంది, డాక్టర్ లేకుండా పర్లేదు అనే ఆలోచనకు వచ్చింది. Thank you sir, thank you. అట్లే మా వినూత్న ఫ్యామిలీ స్టాఫ్ కూడా చాలా వర్క్ మంచిగా చేస్తున్నారు. ఆ, అందరం ఇట్లనే ఎక్కువ తప్పులు ఉంటే ఆ తప్పులు తప్పులు ఉంటే దాన్ని సర్దిద్దుకుంటూ ఒప్పుల్ని మనం సపోర్ట్ చేసుకుంటూ ముందు. రెండే మాటలండి. మా సార్ వాళ్ళు మంచి ట్రీట్మెంట్ చేస్తున్నారు. సారు రిజ్వాన్ సార్ వచ్చిన కొత్తలో ఒక ఇంజెక్షన్ రాశారు. ఆ ఇంజెక్షన్ లేకపోయేసరికి ఖచ్చితంగా అది కావాలా పేషెంట్కి, అది వేస్తేనే బాగుంటుంది అంటే ఇక్కడ ఉన్న న్యూరో డిపార్ట్మెంట్లో పోయి అడిగాను, అది ఎక్కడ అసలు ఇది వాడమన్నా మేము ఈ ట్రీట్మెంట్ ఏందో మాకు అర్థం కావట్లేదంటే మేము అప్పటికప్పుడు నైట్ వరంగల్ వెళ్ళి వరంగల్ నుంచి తీసుకొచ్చేసాము. ఆ పేషెంట్ మంచిగా సక్సెస్ అయ్యారు. ఆ సారు ఒకసారి ట్రీట్మెంట్ రాస్తే పేషెంట్ ఖచ్చితంగా వాళ్ళు నయమవుతు నయమైపోతుంది అనే నమ్మకం వాళ్ళకి వస్తున్నది. ఉదయ్ సార్తోనైతే ఇంకా ఆ పేషెంట్ మా సార్తో మాట్లాడితే మాకు సగం రోగం తగ్గిపోతుంది, డాక్టర్ లేకుండా పర్లేదు అనే ఆలోచనకు వచ్చింది. Thank you sir, thank you. అట్లే మా వినూత్న ఫ్యామిలీ స్టాఫ్ కూడా చాలా వర్క్ మంచిగా చేస్తున్నారు. ఆ, అందరం ఇట్లనే కొ- కొ- తప్పు కూడా ఉంటాయి. ఆ తప్పులు తప్పులు ఉంటే దాన్ని సర్దిద్దుకుంటూ ఒప్పుల్ని మనం సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. హాస్పిటల్ సక్సెస్ చేద్దాం. అందరూ హ్యాపీగా ఉందాం. సార్ వాళ్ళు మనకు సపోర్ట్ ఇస్తున్నారు. Thank you.